హలో హలో,
ఆ ఏమిటి, ఏమైంది?
యాక్సిడెంట్ అయింది.
ఎప్పుడయింది?
ఎప్పుడో అయింది.
మరి అయితే ఇప్పుడు దాకా నేనేం చేస్తున్నాను?
ఏంటో మీలో మీరు పాడేసుకుంటున్నారు.
నాలో నేనా? మీతో కలిపి కదా డ్యూట్ పాడింది.
డుయటా? అదంతా నాకేం తెలీదు. ముందు మీ కార్ సంగతి చూసుకోండి. బాయ్.
ఆ బ్యూటీ క్వీన్ బామ్మ భామ భామ ఏమే ఏమే. ఆడపిల్ల నిలబడ్డారా? కూర్చోండి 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 కూర్చోండి. <laughs> నేనేమి అనుకోను. ఆ ఎలా ఉన్నారు? బాగున్నారా? బానే ఉన్నారు. భామ లేదా? స్నానం చేస్తుందేమో. భామకి మీరు పర్లేదు పర్లేదు పర్లేదు, నేను అర్థం చేసుకోగలను, మీకేం పర్లేదు. ఏం తీసుకుంటారు? బాడీకి బాగా వేడెక్కాలంటే హాటే కరెక్ట్. ఇప్పుడే వస్తాను, తీసుకోండి. మొహాట పడకండి, తీసుకోండి. <laughs> ఏమిటి ఆలోచిస్తున్నారు? నేనే స్వయంగా నా చేతులతో కలిపా కాఫీ. తాగండి, పర్లేదు తాగండి. అవును, ఇందాక నుంచి నేను ఒక్కడనే వాగుతున్నాను, మీరు ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. తెలుగు రాదా? ఓ English medium, never mind, I can manage. ఏమిటి భయపడ్డారా? ఓ Bhama, come on come on come on come on. Bhama, నీ ఫ్రెండ్ ఎలా రిసీవ్ చేసుకున్నానో చూసావా? How is my treatment?
ఆ పిల్ల ఎవరో మీకు తెలుసా?
నీ ఫ్రెండ్ మరి
కాదు, మన ఇంట్లో కొత్తగా చేరిన పని మనిషి.
ఆ పని మనిషా?
నువ్వు లోపలికెళ్ళు.
వెళ్ళా, నువ్వు తీసుకో.
చీర కనిపిస్తే చాలు ఒంటికి చుట్టేసుకోవడమేనా?
పని మనిషి కూడా ఇంత అందంగా ఉంటారు నాకేం తెలుసు.
సిగ్గు లేకపోతే సరి.
లేదుగా.
హాయ్ కృష్ణ.
హాయ్ రవి, రా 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 రా. అవును, ఏమిట్రా సడన్ అటాక్?
ఎంత స్నేహితుడింటికైనా ఇలా సడన్ అటాక్ ఇస్తేనే థ్రిల్ ఉంటుందిరా. ఏమా బాగున్నావా?
బావున్నా అన్నయ్య, ఈ మధ్య అసలు మా ఇంటికే రావడం లేదు.
ఎక్కడమ్మా, కేసులు, ఖైదీలు, కోర్టులు, వాయిదాలు, ఇవే మాకు స్నేహితులైనా బంధువులైనా.
సర్లేరా, ఏమిటి మీ అన్నయ్యతో కబుర్లేనా? కాఫీ ఇచ్చేదేమైనా ఉందా?
అడ్డమైన పని మనుషులకి స్వయంగా కాఫీ కలిపి ఇవ్వగలేంది మా అన్నయ్య కూడా మీరే కాఫీ తేవచ్చుగా.
ఆ
ఆ పని మనుషులు ఆడవాళ్ళై ఉంటారమ్మా, లేకపోతే వాడి చేతులతో ఎందుకు కాఫీ ఇస్తాడు?
కరెక్ట్గా చెప్పావన్నయ్య.
ఆ చెప్తాడు, పోలీసు బుర్ర కదా.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను కాఫీ తీసుకొస్తాను.
అలాగే అలాగే. అవునరా, ఇప్పుడు సామాన్యంగా మీ దగ్గరికి వచ్చే కేసుల్లో ఆడపిల్లల కేసులు కూడా ఉంటాయి కదా, అందులో ఎవరైనా ఆడపిల్లలుంటే పరిచయం చేస్తావేమో అని సరదాగా అడిగామండి.
సార్, ఎవరో లేడీస్ వచ్చారండి.
ఆ అమ్మాయి లేడీస్ కాదురా, మా ఇంట్లో పని మనిషి.
ఏ మనిషి అయితే ఉందండి, ఆవిడ ఆడపిల్లే కదా. నమస్తే అమ్మా, కూర్చో తల్లి.
Shut up.
After all నేను ఒక ప్యూన్ని, తమరొక ఆఫీసరు. నేను shut up and get out, అంతే కదండి.
అర్రే, అక్కడ నిలబడిపోయావేంటి?
భోజనం వేడిగా ఉంది, చల్లబడక ముందే తినండి అయ్యగారు.
తినమంటావా, తినిపిస్తావా?
అమ్మో, అమ్మగారు తెలిస్తే చంపేస్తుంది.
అంటే తెలియకపోతే పర్వాలేదన్నమాట. విప్పు విప్పు క్యారియర్.
మీరు విప్పుకోండి అయ్యగారు.
కృష్ణ, నిజం చెప్పు, మనలో మాట, పని పిల్ల సెటప్పా?
సెటప్ప షటప్ప పని పిల్ల.
పని పిల్ల అయితే పనికొచ్చే పిల్లే. కృష్ణ కృష్ణ, ఇలాంటి పని పిల్ల కావాలని సంవత్సరం నుంచి వెతుకుతున్నా. If you don't mind, ఒకసారి నీ పని పిల్ల అప్పిస్తావా?
బారు వడ్డీ బద్దలైపోద్ది.
అయ్య బాబోయ్,
నేనేం చేతకాడమని అనుకున్నావా?
ఆ చేత ఏం చేసావులే?
ఏం చేశానా? ఏమీ చేయలేకపోయాను.
ఒకసారి నేనేం చేశానో తెలుసా? ఇలాంటి పని పిల్లే మా ఇంట్లో చేరింది. వెనక నుంచి వెళ్ళి గట్టిగా కౌలించుకున్నా.
అబ్బా, ఎంత ధైర్యవంతుడురా నువ్వు. ఆ తర్వాత ఏం జరిగింది?
ఏం జరుగుద్ది, దాంతోనే పెళ్లి జరిగింది. అదే నా పెళ్ళం
ఈ పెళ్లి గొడవ లేకుండా పని మనిషిని సెటప్ చేయడానికి వేరే ఏదైనా మార్గం ఉందా?
ఉంది. నీ పెళ్ళంతో చెప్పి ఆ పని మనిషికి పాత చేరిపించేయి.
ఛీ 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 ఛీ, రాస్కెల్స్, ఇడియట్స్, ఫూల్స్.
ఏమిటండి, ఏమైంది?
ఏమిటా పని మనిషి పాత చీర కట్టుకుని ఆఫీస్కి వచ్చిందిగా?
పని మనిషి పాత చీర కట్టుకుని రాక పట్టు చీర కట్టుకుని వస్తుందా?
ఆ నువ్వు అలాగే అంటావు, కానీ చూసేవాళ్ళందరూ నా మొహానం ఉయ్యలేక నా ఎదురుగానే బాత్రూమ్కి వెళ్ళి ఊశారు. అసలు ఆ చీర అన్ని పార్టీల జెండాలు కలిపి కుట్టినంత చండాలంగా ఉందట.
ఎవడా మాట అన్నది?
నేనే నేను కాదు, మా ఆఫీస్ స్టాఫ్.
మీరా? ఓ,
పని మనిషికి కనీసం ఒక పాత చీర కూడా ఇవ్వలేని పిసినారి జంట ఆ కృష్ణమూర్తి వాళ్ళని ఎంత ఎగతాళి చేశారో తెలుసా?
ఆ మాట అన్నది ఎవరో చెప్పండి, ఒక్కొక్కరిని నరికేస్తాను.
నేను ఇద్దరిద్దరు చొప్పున నరికేవాణ్ణి, సరైన అసిస్టెంట్ లేక వచ్చేశాను. అంత మాత్రం చేత ఊరికే ఆవేశపడిపోయి నీ మంచి చీరలు దానికి ఇచ్చావు.
తప్పకుండా ఇస్తాను, మీ స్టేటస్ తగ్గట్టు ఉండాలి కదా.
ఎవరో పని మనిషి.